హలో ఎవ్రీవన్, ఒకసారి క్వశ్చన్ అబ్జర్వ్ చేయండి. రెండు సంఖ్యల లబ్ధం పన్నెండు వందల తొంభై ఆరు, వాటిలో మొదటి సంఖ్య రెండవ సంఖ్యకు పదహారు రెట్లు అయినా ఆ రెండు సంఖ్యలు ఏవని క్వశ్చన్ ఇచ్చాడు. సో ఇప్పుడు మనం దీన్ని సాల్వ్ చేద్దాం. మనకి ఏమి ఇచ్చాడు? రెండు సంఖ్యల లబ్ధం ఇచ్చాడు. అందులో మొదటి సంఖ్య రెండో సంఖ్యకు పదహారు రెట్లు అన్నాడు. ఆ రెండు సంఖ్యలు అనుకుందాం ఇప్పుడు. సో మనం రెండో సంఖ్య ఇవ్వలే కాబట్టి మనం రెండో సంఖ్యను ఎక్స్ అనుకున్నాము, ఎక్స్ అనుకుందాం. మొదటి సంఖ్య ఏమవుతుంది? రెండో సంఖ్యకు పదహారు రెట్లు అంటే పదహారు ఇంటూ ఎక్స్ అంటే పదహారు ఎక్స్. ఓకేనా? ఇది మొదటి సంఖ్య. నెక్స్ట్ రెండు సంఖ్యలు లబ్ధం ఇచ్చాడు. సో మొదటి సంఖ్య పదహారు ఎక్స్, రెండవ సంఖ్య ఎక్స్ అంటే పదహారు x into x is equal to పన్నెండు వందల తొంభై ఆరు. ఇప్పుడు పదహారు into x into x x square అవుతుంది. పదహారు ఎక్స్ స్క్వేర్ is equal to పన్నెండు వందల తొంభై ఆరు. ఇప్పుడు మనం ఈ ఎక్స్ స్క్వేర్ని ఇలానే ఉంచి ఈ పదహారును ఇటు తీసుకొస్తాం. ఇక్కడ గుణిస్తుంది, ఇటు తీసుకొస్తే ఏమవుతుంది? రైట్ సైడ్ భాగిస్తుంది. So x square is equal to పన్నెండు వందల తొంభై ఆరు బై పదహారు. సో ఇప్పుడు దీన్ని సాల్వ్ చేస్తే పదహారు ఎనిమిది నూట ఇరవై ఎనిమిది, ఇక్కడ ఒకటి మిగులుతుంది, పదహారు ఎకం పదహారు అంటే ఎనభై ఒకటి వస్తుంది. X square is equal to ఎనభై ఒకటి. ఈ స్క్వేర్ని తీసుకొస్తే ఏమవుతుంది? రూట్ అవుతుంది. అంటే x equal under root eighty one. ఈ ఎయిటీ వన్ని మనం ఎలా రాసుకోవచ్చు? దీని వర్గమూలం ఎంత? ఎయిటీ వన్ది under root nine into nine అంటే నైన్ అన్నట్టు. అంటే root eighty one value nine. So మనకి ఇప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? నైన్. అంటే మొదటి సంఖ్య ఇప్పుడు మనం మొదటి సంఖ్య అనుకుందాం. మొదటి సంఖ్య ఏంది? పదహారు ఇంటూ ఎక్స్. అంటే మనకి ఇప్పుడు రెండో సంఖ్య నైన్ అని తెలిసింది. సో మొదటి సంఖ్య దీన్ని ఇక్కడ మనం సబ్స్టిట్యూట్ చేద్దాం ఎక్స్ ఎక్స్ వాల్యూలో పదహారు ఇంటూ తొమ్మిది ఇది equal to one forty four. అంటే మొదటి సంఖ్య వన్ ఫార్టీ ఫోర్, రెండవ సంఖ్య ఏంటి? తొమ్మిది. ఇప్పుడు వీటిని మనం మల్టిప్లై చేస్తే మనకు పన్నెండు వందల తొంభై వస్తుంది. ఓకేనా? సో ఇది సొల్యూషన్. ఓకేనా? Thank you friends.